Rythu Bharosa బంద్, ఈ విడత కూడా లేనట్టేనా? రేవంత్ రెడ్డి అధికారంలోకి వచ్చాక 3 సార్లు ఎగవేత. ఈసారి సాగు భూములతో లింకు పెట్టిన సర్కార్. శాటిలైట్ మ్యాపింగ్ ద్వారా పంట పొలాల గుర్తింపు, ఉపగ్రహ చిత్రాలతో క్రోడీకరణ చేయనున్న ప్రభుత్వం. ఆ తర్వాత వచ్చిన నివేదికల ఆధారంగానే రైతు భరోసాకు నిధులు విడుదల, మంత్రి తుమ్మల అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి రైతు భరోసాకు బంద్. ఎందుకు? ఏమన్నా ఎన్నికలనా ఏమన్నా ఉన్నాయా? ఏం లేవు, సర్పంచ్ అయిపోయినా. ఆ ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికలనే అప్పుడు ఎత్తారు, మళ్ళా అప్పుడు ఎత్తారో లేదో కూడా తెలియదు. ఇప్పటికే బంద్ పెట్టిలు, 3 సార్లు ఎగవేసిలు. రైతు బంధుకు సంబంధించి కేసీఆర్ ప్రభుత్వం తీసుకొచ్చి రైతులకు పెట్టుబడి సాయాన్ని అందించి, ఎందుకంటే వడ్డీ వ్యాపారుల దగ్గర పోయి వాళ్ళ జీవితాలు ఆగం చేసుకుంటా ఎంతో కొంత నా వల్ల సాయం అవుతుంది, ఆ ఇంటికి పెద్ద కొడుకు లెక్క అనుకుంటారు, కనీసం సాయం చేద్దామంటే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం పాడుగాని ఈ ప్రభుత్వం వచ్చింది ఆగమైపోతున్న రైతుల బతుకులు చిన్న భిన్నం అయిపోతున్నారు. 3 సార్లు ఎగవేసిలు. వీళ్ళు మళ్ళీ జెడ్పీటీసీ ఎన్నికలు ఎంపీటీసీ ఎన్నికలు ఉంటే గప్పుడే ఎత్తారు, అప్పటిదాకా వేయరండి. వీళ్ళు ఎందుకు ఎత్తారు? వీళ్ళు వేయరు, నేను చెప్తున్నా కదా. మళ్ళీ దీనికి సంబంధించి రైతులకు అదేదో యాప్ పాడుగాను, ఆ యాప్లో బుకింగ్ అయితే లేవు, దాంతోపాటు రైతులు గోసపడుతున్నారు ఎరువుల కోసం. ఇక్కడ రైతులకు సంబంధించి ఇది ఉండదు, ఆ రుణమాఫీ ఉండదు, ఆ కరెంటు 12 గంటలు ఇస్తారు, ఆ నీళ్లు చక్కగా ఉండే ఆగం చేయరు తెలంగాణను. రైతులను శ్మశాన వాటిగా అయిపోతుంది ఇక. ఇంకెందుకు ఇక్కడ ప్రభుత్వాలు ఉండేందుకు ఇక? అరే రైతు జీవితాలతో గింత కక్ష ఎందుకండి నాకు అర్థం కదా. ఆగమాగం చేస్తున్నారు వాళ్ళ బతుకులను. దేశానికి వెన్నుముక్క రైతన్న, జై జవాన్ జై కిసాన్ స్లోగన్స్ ఇవ్వడానికి మస్తుంటాయి, జబర్దస్తుంటాయి. వాటిని ఆచరణ చేయడానికి ఆగమైపోతున్న బ్రతుకులను చూసి, అల్లాడిపోతున్న తెలంగాణను చూసి రగిలిపోతున్న గుండెలు ఎన్నో. ఎంతో మంది రైతులు ఆత్మహత్య చేసుకుంటున్నారు, ఎంతో మంది జీవితాలు వల్లకాడైపోతున్నాయి. అరే ఇచ్చే సాయం ప్రభుత్వాలు ఇచ్చే సాయం కూడా ఇయ్యరా అండి? గింత దారుణమా? ఇక ప్రభుత్వాలు ఉండేందుకు లేకేందుకు? ఏం ప్రభుత్వాలండి నాకు అర్థం కాని విషయం. ఇంత ఘోరంగానా? ఇంత దారుణమైపోతే ఏంది పరిస్థితి? చూడు రే, బూతులు తప్ప బువ్వ పెట్టని సీఎం, తండ్రి వయసున్న కేసీఆర్ పై చిల్లర వ్యాఖ్యల, ప్రశ్నలకు సమాధానం చెప్పలేక, సమాధానం చెప్పే దమ్ము లేక పాలనపై ప్రశ్నిస్తే బూతులు తిడతారా? కేసీఆర్ లేకుంటే రేవంత్ సీఎం అయ్యేవాడా? దమ్ముంటే ఫార్మాసిటీ భూములపై వాస్తవాలు ఒప్పుకో. విద్యాశాఖ మంత్రిగా అట్టర్ ఫ్లాప్, హాస్టళ్లలో పిల్లలకు సరైన అన్నం లేదు, అనాథ పిల్లలకు కడుపు మారుస్తున్నాడు. నర్సాపూర్కు సంబంధించి బీసీ హాస్టల్లో హరీష్ రావు పర్యటన, ఏంది బ్లాంకెట్స్ పంపిణీ, విద్యార్థులతో కలిసి భోజనం అంటూ కూడా చెప్పిన. ఈ 6 అడుగుల బుల్లెట్ని చూసి నేర్చుకోవా. నిజంగా ఒకసారి ఆలోచించు. హరీష్ అన్న మాటలలో ఏ తప్పు లేదు, హరీష్ రావు అనే మాటల్లో అసలు తప్పే లేదు. కేసీఆర్ అనే వ్యక్తి లేకపోతే అలా రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి, కేసీఆర్ అనే వ్యక్తి లేకపోతే ఈ రోజు మంత్రులుగా ఉండే వాళ్ళు మంత్రులు అయ్యేటోళ్ళ, కేసీఆర్ అనే వ్యక్తి లేకపోతే ఈ రోజు కొత్తగా ఎమ్మెల్యేలు అయిన వాళ్ళు ఎమ్మెల్యేలు అయ్యేటోళ్ళ? ఒక్కదానికి సమాధానం చెప్పు. గంతే కేల్కతం దుకాన్ బంద్, ఇంకా ముచ్చటేద్దు.
దీనికి ఒక్కదానైన సమాధానం చెప్పు. తండ్రి వయసు ఉంటాడు కేసీఆర్, ఆయనను పట్టుకొని ఇష్టానుసారంగా బూతులు తిడుతున్నావు కదా, ఆయన అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్పలేక కదా, ఆయన నీ పేరు తీయలేదన్న ఆవేదన కదా, అక్కడ రేవంత్ రెడ్డి అనే పేరు తీయలేదన్న కోపం కదా, రేవంత్ రెడ్డి నా పేరు ఉచ్చరిస్తలేడనే ఒక భయం కదా, అంతే కదా. అంతకుమించి ఏముంటుంది నీ దగ్గర? హరీష్ రావు అడిగిండు, చెప్పు దీనికి సమాధానం. చెప్తాం, మనమేం చెప్తాం. ఇక మళ్ళీ ఇంకొక విషయం ఏంటంటే ఇది చిత్రం అవుతుంది, మీరు ఏమన్నా అనుకోరు కానీ అయ్యో సీఎం స్టాఫ్ కోసం 60 లక్షల ఖర్చు, బిల్లలకు బువ్వలేదు, రైతులకు రైతు భరోసా లేదు, పెట్టుబడి సాయం లేదు, అదేంది హాస్పిటల్లకు సంబంధించిన వాళ్ళ బిల్లులు లేవు, అటు విద్యార్థులకు సంబంధించిన బకాయిలు లేవు, కానీ వీళ్ళకట 60 లక్షల ఖర్చు అట. సీఎం పిఆర్ఓ ఓఎస్డీలకు ప్రత్యేకంగా చాంబర్లు, ఏం చేస్తారు వాళ్ళు? అద్దాలు ఆధునీకరణ, ఏంది అత్యాధునిక ఫర్నిచర్తో ఏర్పాటు, అంగుల పేరిట కొనసాగుతున్న నిధుల దుర్వినియోగం, 59,60,000 విడుదల చేస్తూ జీవో. ఏం చేస్తారండి విలాసాలు? ఫుట్బాల్ మ్యాచ్ కోసం 2 కోట్లు, 5 కోట్లు, 10, ఏందన్నా ఇవి పైసలు? అప్పుల పాలైపోయింది, అయ్యో తెలంగాణ రాష్ట్రాన్ని ఆగం చేస్తుండు కేసీఆర్, దోసుకున్నాడు దాచుకున్నాడు, అయ్యయ్యో తెలంగాణ రాష్ట్రం అప్పుల పాలైపోయింది కదరా బిడ్డ, కేసీఆర్ మొత్తం దోసుకుంటుండు, వాళ్ళ కుటుంబం దోసుకుంటుంది అని మాట్లాడిన నాలికలన్నీ ఏడబోయినాయి. ఆనాడు గర్జించిన మాటలన్నీ ఏడబోయినాయి. ఉప్పు కారం తింటలేరా? ఆ రోజు పూర్తి స్థాయిలో మీరు అందరూ మాట్లాడారు కదా చాలా మంది. ఇవాళ అప్పుల పాలైపోతుంటే కళ్ళు కనబడతలేవా? ఏమైపోయింది ఈ రాష్ట్రాన్ని? మెస్సీతో ఆటలాడడానికి, ఫుట్బాల్ కోర్టు ఏర్పాటు చేసుకోవడానికి ఏంది ఓఎస్డీలకు సిపిఆర్ఓలకు ఛాంబర్లు కూడా ఏర్పాటు చేస్తున్నారట. ఆగమైపోతున్న నా తెలంగాణను చూసేసి అవన్నీ వద్దట, కానీ ఇవన్నీ కావాలట. తెలంగాణ ప్రాంత ప్రజలందరూ కూడా దయచేసి ఆలోచించాల్సిన విషయం ఇది. నేనేమంటున్నానంటే వాళ్ళ యొక్క హంగులు ఆర్భాటాల కోసం మాత్రమే పూర్తి స్థాయిలో గిట్ల చేస్తారా, కానీ తెలంగాణలో పూర్తి స్థాయిలో ఆగమైపోతున్న జీవితాల గురించి ఆలోచించరా? సో నేనేమంటున్నానంటే తెలంగాణ ప్రాంత ప్రజలారా దయచేసి ఆలోచించండి. ఈ రాష్ట్రానికి సంబంధించిన ముఖ్యమంత్రి వాళ్ళే సీఎం స్టాఫ్ కోసం 60 లక్షలు ఖర్చు చేసుడు ఏందండి? దాంతోపాటు ఇంకొక మాట చెప్తున్నా, ఈ రోజు ఆనాడు అప్పుల పాలైపోయిందని చెప్పి 10 సంవత్సరాలలో అప్పయింది ఎంత? కేవలం 736 రోజులలో అయిన అప్పెంత? 2 లక్షల పైకి కోట్ల రూపాయలు అప్పు తెచ్చిండు. ప్రతిరోజు 300 కోట్ల రూపాయలు అప్పు తెస్తున్నాడు.